Welcome to my channel. ఈరోజు మన రెసిపీ షడ్రుపేతమైన చేమదుంపల పులుసు చేసుకున్నానండి. పాతకాలం పద్ధతిలో లాగా ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, మెంతులు, జీలకర్ర ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చిటపటమని సౌండ్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందాం. తాలింపు అన్నది మంచిగా వేగితేనే కూర కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచి టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఈ కర్రీకి కొంచెం ఉల్లిపాయలు ఎక్కువగానే పడతాయి, ఎందుకంటే పులుసు చాలా చిక్కగా వస్తుంది. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఎప్పుడు మసాలాల కర్రీలు ఫ్రైలే కాకుండా ఇలా పులుసులు కూడా పెట్టుకుంటే కడుపుకి మనసుకి కూడా ప్రశాంతంగా ఉంటుందండి. ఈ చామదుంపల పులుసు మా అమ్మమ్మ చేసేదండి మా చిన్నప్పుడు. బెల్లం వేసి చాలా చిక్కగా చక్కగా పెట్టేది. ఇప్పుడు ఉడికిన చామదుంపలు ఉల్లిపాయల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చిన్న దుంపలు అయితే ఒకటి కింద, పెద్ద అయితే రెండు కింద ముక్కల కింద కట్ చేసుకోవాలి. కొంచెం పసుపు, మీ రుచికి తగ్గట్టుగా కొంచెం ఉప్పు వేసుకుని దుంపలు కొంచెం ఫ్రై చేసుకోండి. దుంపలు ఉడికినాయి కాబట్టి ఎక్కువసేపు ఫ్రై చేసుకునే అవసరం లేదు, టూ మినిట్స్ అయితే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాం. ఉప్పు కారాలు మీ టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. కారం వేసుకున్న తర్వాత మంటని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చింతపండు గుజ్జు చిక్కగా తీసుకుని అందులో పోసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని కాస్త ఉడకనిద్దాం. పులుసు చిక్కపడే వరకు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడకపెట్టుకోవాలండి. పులుసు చిక్కగా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి ఎంత చిక్కగా బాగుందో. ఇంకాస్త ఉడకనివ్వాలి. ఇప్పుడు కొంచెం బెల్లం వేసుకోవాలి. బెల్లం కొంచెం రెండు టీ స్పూన్లు అయితే సరిపోతుంది. బెల్లం వేసుకున్న తర్వాత మంటని కొంచెం సిమ్లో పెట్టేసుకుని ఉడకపెట్టుకుందాం. ఇప్పుడు పులుసు బాగా చిక్కగా వచ్చేస్తుందండి. మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. చాలా చిక్కగా అయిపోయింది. వేడివేడి అన్నంలో ఈ పులుసు వేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.